మకర రాశి వారికి 5, 6, 7 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారనమాట. ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది కాబట్టి. మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఇప్పటి వరకు చాలా కష్టాలను అనుభవించారు, చాలా బాధలను అనుభవించారు, ఎంతో నరకయాతన చూశారు, మనశ్శాంతి లేకుండా ఎంతో కన్నీటిని కూడా కార్చారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కష్టాలనేవి తీరుతూ వస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా మకర రాశి వారికి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా యోగ కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకుంటే మాత్రం మీకు ప్రతిరోజు కూడా అనేక రకాలుగా ఆదాయం వచ్చే మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక మకర రాశి వారి యొక్క మనస్తత్వం విషయం గురించి వస్తే కనుక మకర రాశి వారు చూడటానికి కొంచెం అమాయకంగా కనిపిస్తారు, కానీ వీరికి పట్టుదల ఎక్కువ, పౌరుషం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ. ఎవరితోనైనా కానీ ఏ విధంగా మాట్లాడితే పనులవుతాయో, ఏ విధంగా మాట్లాడితే వీరి యొక్క పని పూర్తి చేసుకోవచ్చో అలా మాట్లాడతారనమాట. అంటే ఎదుటి వారితో ఇట్టే ఆకర్షణీయంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు మకర రాశి వారికి. ఇక మకర రాశి వారికి ఈ యొక్క ఆర్థిక స్థితి, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఆర్థిక స్థితి ఏదైతే ఉందో అది బలోపేతంగా ఉందన్నమాట. అంటే ఆర్థిక స్థితి అనేది బాగా స్ట్రాంగ్గా, మంచిగా, బలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆదాయ వనరులు వచ్చే మార్గం కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మకర రాశి వారు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి బాగా కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క వ్యాపారంలో ఏవైనా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకున్నా, ఉన్న వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పి ట్రై చేసినా కూడా వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఒకటి ఉంది కదా అని చెప్పి వదలరు, ఒకటికి ఇంకా రెండు ఆదాయ వనరులను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. వాటి నుంచి కూడా చాలా లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వ్యాపారంలో అనుకూలత, ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను చూశారు, ఎన్నో కష్టాలను చూశారు, అయ్యో చేతుల్లో డబ్బు నిలవడం లేదే అని చెప్పి అనుకుంటూ ఉన్నారు, బాధపడ్డారు దానికి తగినట్లుగా. కాకపోతే ఇప్పుడైతే వ్యాపారంలో మంచి అనుకూలత అయితే మకర రాశి వారికి బాగా కనిపిస్తుంది అనమాట. ఇక జీవిత భాగస్వామి యందు అనుకూలత కూడా బాగా కనిపిస్తుంది. ఎవరైతే ఇప్పటి వరకు కొన్ని కొన్ని కష్టాలను అనుభవించారు, జీవిత భాగస్వామి విషయంలో కూడా కొన్ని కొన్ని గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు జీవిత భాగస్వామి యందు అనుకూలత, అంటే ఒకరికి ఒకరి మధ్య అండర్స్టాండింగ్, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడము, ఒకరికి ఒకరు ఏదైనా చెప్పుకొని చేసుకోవడము, ఏదైనా ఒకరి పర్మిషన్ ఒకరు తీసుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తించడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి ఇలా చేసుకుంటేనే కలుసుబాటు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో కూడా మకర రాశి వారికి అభివృద్ధి బాగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగం లేని వారికి ఇప్పుడు మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. అంటే వీరు ఏదైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ఉద్యోగాలలో కూడా అభివృద్ధి అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి మాకు మంచి ప్యాకేజ్తో జాబ్ రావాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారైతే తప్పకుండా ప్రయత్నించండి. ఉద్యోగం అయితే ఖచ్చితంగా 100కి 100% వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేసుకోండి. ఇక డబ్బుకి సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా పోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు వేరే వారి దగ్గరికి వెళ్ళి అప్పులు చేశారు. ఇప్పుడు ఆ అప్పులన్నీ తీరిపోగా వారే మీ దగ్గరికి వచ్చి అప్పులు అడిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు డబ్బులకి సంబంధించి ఇప్పుడు ప్రతి ప్రాబ్లం కూడా క్యూర్ అయిపోతుంది అనమాట. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీకు చేమల్లాగా డబ్బు ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం ఖర్చులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖర్చులను తగ్గించుకోండి, డబ్బు నిలుపుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలిగిన దేవత అనమాట. అంటే ఇక్కడ కొన్నాళ్ళు ఉంటే మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోకుండా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపాన్ని పెడుతూ ఉండండి. ఈ విధంగా ఆవు నేతితో దీపాన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. మీ చేమల్లాగా డబ్బు అనేది ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది. డబ్బు దగ్గర మాత్రం నిర్లక్ష్య ధోరణి మీకు పనికిరాదు. వ్యర్థమైన ఖర్చులు మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ డబ్బు అనేది మనం ఒక శక్తిలాగా వాడుకోవాలి. అలా శక్తిలాగా వాడుకుంటేనే అది మన దగ్గర శక్తివంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఏదన్నా ఒక ఖర్చు చేసేటప్పుడు ఈ ఖర్చు ఎందుకు చేస్తున్నాను, ఈ ఖర్చు చేస్తే ఇది అవసరమైనదా అవసరం లేనిదా, వృధాగా చేస్తున్నానా, దీనివల్ల ఉపయోగం ఉందా, ఇక్కడ ఈ ఖర్చుకు పెట్టకుండా ఇక్కడ ఆల్టర్నేట్ ఏదన్నా ఉంటుందా అని చెప్పి అలా 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు చేయాలన్నమాట. ఈ విధంగా ఖర్చు చేస్తేనే మీరు రూపాయి పెట్టే దగ్గర పావలా ఖర్చు చేసుకుని ముప్పావలా మిగిల్చుకుంటారు. కాబట్టి కొంచెం ఆలోచించి ఖర్చు చేయండి. ఇక నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మాకు స్నేహితులే కదా, మాకు పార్ట్నర్లే కదా, మా బంధువులే కదా అని చెప్పి ఎవరి దగ్గర కూడా ఊరికినే అన్ని విషయాలు పంచుకోవద్దు. ఎందుకంటే మకర రాశి వారికి నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం బాగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా మన అని చెప్పి ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మీతో మంచిగానే ఉంటారు, మీ యొక్క బలహీనతలన్నీ తెలుసుకుంటారు, మీ యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. అన్నీ తెలుసుకొని వారే బయటికి వెళ్ళి మిమ్మల్ని నలుగురిలో మీ గురించి చెప్పి పలచన చేసి మీ పరువు తీసే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వెన్నంటే ఉండి గోతులు తవ్వే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి నమ్మిన వ్యక్తులు నవ్వారు కదా అని చెప్పి అనుకోవద్దండి. నమ్మిన వ్యక్తులు నవ్వుతూనే మోసం చేస్తారు. తడిగుడ్డతో గొంతు కోసే రకాలు ఉన్న మనుషుల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. ఇదొక్కటి ఆలోచించుకోండి. ఆరోగ్య విషయం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మకర రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి కాస్త ఏదన్నా కానీ ఎక్కువగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య అనేది చిన్నగా ఉన్నప్పుడే పరిష్కరించుకోండి. వెంటనే చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, దానికి తగ్గట్లుగా మెడిసిన్ ఇస్తారు. అవి వేసుకుంటే మీకు వెంటనే తగ్గిపోతాయి. వాటిని పేరబెట్టుకొని పేరబెట్టుకొని పెద్దవయ్యేదాకా ఉంచుకుంటే అవి మీకు అంటే ఫ్యూచర్లో కొంచెం నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయం గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మీరు ఇంకా మీకు ఆరోగ్యం అనుకూలంగా ఉండాలి అన్నా, మీరు ఇంకా చేసే పనులలో మంచి విజయం పొందాలి అన్నా కూడా శుక్రవారం రోజు, శనివారం రోజు, సోమవారం రోజు, గురువారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. రావి చెట్టు మనకి లక్ష్మీ విష్ణుమూర్తులతో సమానంగా దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ఈ రోజులలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు పాలు తీసుకొని ఆ పాలని రావి చెట్టు మొదట్లో పోయండి. పాలని పోస్తూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. సంకల్పాన్ని చెప్పుకొని రావి చెట్టుకు పాలు పోసి తర్వాత రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ ఈ మంత్రాన్ని మీరు పఠించండి. ఒక 5 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, మీకు ఇంకా సమయం ఉంది అనుకుంటే కనుక 108 సార్లు కానీ మీరు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని పఠించి దీపాన్ని వెలిగించినట్లయితే మీరు ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో కలుసుబాటు ఉంది. కొంతమందికి మకర రాశి వారికి అయ్యో మా పనులు జరగడం లేదే జరగడం లేదే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలా జరగనప్పుడు ఒక్కసారి రావి చెట్టు కింద ఈ విధంగా పాలు పోసి దీపాన్ని పెట్టి చూడండి, ఆ పని మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక అంతేకాకుండా ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీరు చేస్తున్న వృత్తిలో పురోన్నతి కనిపిస్తుంది. అంటే వృత్తిలో బాగా అభివృద్ధి అనేది బాగా కనిపిస్తుంది. కాబట్టి మీరు చేస్తున్న పని ఏదేమైనప్పటికీ కూడా ఆ పనిలో కాస్తంత నిర్లక్ష్య ధోరణి పక్కన పెట్టి దాని గురించి కాస్త సీరియస్గా తీసుకొని దాన్ని మీరు జాగ్రత్తగా చేసుకుంటే అందులో పురోన్నతి అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మకర రాశి వారు తప్పకుండా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఏంటి అంటే కనుక మీకు రూపాయి మీ దగ్గర ఉందనుకోండి, 10 పైసలైనా కానీ దానం చేయండి. ఎందుకంటే పాప పుణ్యాలు అనేవి దాన ధర్మాల మీద ఆధారపడి ఉంటాయి. మీరు చేసే దాన ధర్మాలు అనేవి మీకు పుణ్యఫలాన్ని సంపాదించి పెడతాయి, మీకు మనశ్శాంతినిస్తాయి. కాబట్టి దాన ధర్మాలు చేయండి. ఆకలితో ఉన్న వారికి ఒక ముద్ద అన్నం పెట్టండి. వయసు మీరిపోయిన వారికి ఒక ముద్ద అన్నం పెట్టి, లేదంటే ఒక జత బట్టలు కొనిపెట్టి వారికి ఆదరణ ఇవ్వండి. ఇక అంతేకాకుండా అనాథ శరణాలయంలో పిల్లలకి కూడా ఒక పూట భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఇలా మీకు ఎవరైతే ఆపదలో ఉన్నారు అని చెప్పి అనిపిస్తుందో వారికి కాస్తంత అన్నం పెట్టడం వల్ల కూడా మీకు పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట. ఇది ఒక్కటి తప్పకుండా గుర్తుంచుకోండి. శనివారం రోజు శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడము, శని మంత్రజపాన్ని పఠించడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, సింధూరాన్ని ధరించడము, ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని మీరు ధరించి వెళ్ళడము, ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసాని చదవడము, గోమాత సంరక్షణకు కాస్త డబ్బులు ఇవ్వడము, గోమాతకి కూరగాయలు తినిపించడము, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల మకర రాశి వారికి ఇంకాస్త అభివృద్ధి, బాగా డబ్బున్న వాళ్ళు అవ్వడము, మంచిగా పేరు ప్రతిష్టలు రావడము, సమాజంలో గౌరవం దక్కడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ చిన్న చిన్నవే అని చెప్పి అనుకొని వీటిని నిర్లక్ష్యం చేయొద్దు. చిన్న చిన్న వాటి వల్ల మీకు పెద్ద పెద్ద లాభాలు అనేవి కలిసి వస్తాయన్నమాట. ఇక అసలు విషయానికి వద్దాము. మకర రాశి వారికి 5వ తారీఖు ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మకర రాశి వారికి 5వ తారీఖు బుధవారం వచ్చేసరికి ఈ రోజు అంతా కూడా చాలా బిజీగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని పనులు చేపడతారు, ఆ పనిలో విజయాన్ని అయితే పొందుతారనమాట. ఆ పనులన్నీ కూడా విజయవంతంగా అవుతాయి. అవ్వవేమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు, కానీ అవి సక్సెస్ఫుల్గా అవుతాయన్నమాట. ఇక అంతేకాకుండా విద్యార్థులకు విద్య అందు మంచి మార్కులతో, మంచి చదువుతో వాళ్ళు మంచిగా పేరు తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. కోర్టు సమస్యలు, కోర్టుకి సంబంధించిన లావాదేవీలు ఏమన్నా ఉన్నా కానీ వాటన్నింటిలో కూడా మీకు అనుకూలమైన తీర్పు అయితే కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా లాభాలు బాగా కలిసి వస్తాయి. సంతాన పరంగా కూడా చాలా బాగుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుందన్నమాట. 5వ తారీఖు బుధవారం చూసుకున్నట్లయితే ఓవరాల్గా చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. 100కి 99% బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 6వ తారీఖు గురువారం విషయానికి వస్తే కనుక ఈరోజు పగలంతా కూడా కొంచెం రిలాక్స్ మూడ్లో ఉంటారు. మంచిగా చేసుకుందాంలే, కొంచెం టెన్షన్ ఎందుకు, నిదానంగా చేసుకుందాంలే అన్నట్లుగా ఉంటారనమాట. ఈరోజు అంతా కూడా మీకు హ్యాపీగానే గడిచిపోతుంది. పనులు కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. చిన్న చిన్న ప్రయాణాలు వచ్చి బంధువులను కలిసే అవకాశం కనిపిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించి ఏ రకమైన ప్రాబ్లమ్స్ అయితే ఈరోజు రావు. కుటుంబ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది.
సంతాన పరంగా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. ఈరోజు అంతా కూడా ఏ కష్టం నష్టం ఉండదండి. హ్యాపీగా స్మూత్గా 100%కి 99% బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా 7వ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే మాత్రం ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారికి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేస్తారు. దీపాన్ని కూడా కొంతమంది అయితే పెడతారనమాట. ఇక అంతేకాకుండా ఈరోజు అంతా కూడా చాలా మనశ్శాంతిగా చాలా తృప్తిగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతున్నాయి. ఆర్థికంగా మాకు బాగా కలిసి వస్తుందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా కష్టపడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. మీరు చేస్తున్న వర్క్లో మంచిగా కలిసి వస్తుంది. చాలా ఆనందంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. కుటుంబ పరంగా బాగుంటుంది. ప్రేమికుల మధ్య కలయిక అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే ప్రేమికులు ఇన్ని రోజులు కూడా కొన్ని గొడవలు చికాకుల మధ్య జీవించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఒకరికొకరు ఫోన్ చేసుకుంటారు, మంచిగా మాట్లాడుకుంటారు, హ్యాపీగా ఉంటారు. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఏ రంగంలో ఉన్న వారికైనా బాగా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 5, 6, 7 తారీఖులు అయితే చాలా అద్భుతంగా జరుగుతుందన్నమాట. ఏ నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. హ్యాపీగా స్మూత్గా 100%కి 99% అయితే చాలా హ్యాపీగా గడిచిపోతుందండి. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి చూశారు కదా, మకర రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.